సో ఆయనతో మాట్లాడి అసలు డిసిషన్ ఏం తీసుకుందాం నాకు అర్థమైతే లేదు. నా మీద కేసు పెట్టారంట, అది జైలుకి వెళ్తాను. నెక్స్ట్ ఈ వీడియో మళ్ళీ నా ఛానల్ వీడియో కొడతానో కూడా నాకు తెలియదు.
మామ నీ మీద ఏమో కేసు పెట్టిండు మమ్మ, నాకు భయం అవుతుంది, నువ్వు జాగ్రత్తగా ఉండు మమ్మ, లవ్ you మమ్మ.
బయట సిచ్యువేషన్ చూసి కూడా మీరు నాటకాలు తెంకుంటా కలిసి లివింగ్ లవడా అని. మరి వీళ్ళు కూడా లవర్సే కదా, మరి వీళ్ళు ఎందుకు కలిసి ఉండలేరు?
మేము లవర్స్ కాదు, మధ్యలో తీయకు.
మరి ఇంకేంది?
కానీ నాకు మనసులో బాధ తెలుసా, నా వల్ల నా ఫ్యామిలీ ఇట్లా నా కొడుకు ఇట్లా చేశాడని చెప్పని మా అమ్మ నాన్న బాధపడుతున్నారు.
సార్ మీ అమ్మతో మాట్లాడినావా?
ఏదో ఒక అబ్బాయికి ఏమైందంటే ఎవరు చూడరు. ఒక అమ్మాయి చిన్న మాట వేసింది అనుకో, ఆ అమ్మాయికి చేశాడు చేశాడని చెప్పని నన్ను జైలు కాదు నా ఊరి కమ్మం కూడా ఎక్కిస్తారు. So hello, welcome back to our channel. So మీకు తెలియని నిజం ఏంటంటే, ఇప్పుడు ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. నాకు ఒక చిన్న వాయిస్ మెసేజ్ వచ్చింది. ఏంటంటే ఇట్లా నా మీద కేసు పెడుతున్నారంట. నాకు చాలా బాధ అవుతుంది. ఫస్ట్ టైం నా లైఫ్లో ఒక నా కేసు వాడిని పడ్డాము. సో Indu వాళ్ళ మామయ్య ఎవరు పెట్టారో తెలియదు, మొత్తానికి Indu వాయిస్ మెసేజ్ పెట్టింది ఇప్పుడే, ఇట్లాగా నీ మీద కేసు పెడుతున్నారు అని చెప్పని. సో నాకు చాలా బాధ అవుతుంది, భయం అవుతుంది కూడా. ఎందుకంటే చిన్నపిల్లని కదా, అంటే చిన్నపిల్ల అంటే నాకు ఒక 25 ఇయర్స్ కదా, ఎవరికైనా ఒక ఎడ్యుకేషన్ చదివి వచ్చిన వాడికి ఇట్లాగా కేసు గీసు అని చెప్పండి చాలా బాధ అవుతుంది. సో అందుకని మార్నింగ్ నుంచి నాకు ఎవరు చెప్పుకోలేకపోతున్నాను, రిషన్నకి శ్రీ అన్నకి ఎవరు చెప్పుకోలేకపోతున్నాను నా బాధ. భయము లేకపోతే బాధ పడాలో లేకపోతే అర్థం అయితే లేదు నాకు. మార్నింగ్ నుంచి కాల్ చేస్తుంటే నేను వస్తున్నా వస్తున్నా శ్రీశైలం నుంచి వస్తున్నా వస్తున్నా అని చెప్పని అసలు రాని రావట్లేదు కాల్ చేస్తుంటే. ఇంకా అలా ఫైనల్గా ఏదో వచ్చి వస్తున్నాడు, ఇంకా 2 నిమిషాలు పైన బిల్డింగ్ మీద డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నాడంట, వంశీ వస్తున్నాడు. సో ఆయనతో మాట్లాడి అసలు డిసిషన్ ఏం తీసుకుందాం నాకు అర్థమైతే లేదు. నా మీద కేసు పెట్టారంట, అది జైలుకి వెళ్తాను. నెక్స్ట్ ఈ వీడియో మళ్ళీ నా ఛానల్ వీడియో కొడతానో కూడా నాకు తెలియదు. కాల్ వచ్చింది పోలీస్ నుంచి. ఇంకా ఏమో నా ఫోన్ ఇంకా ఫోన్ ఆఫ్ చేసుకోవాలి, భయం అవుతుంది బా. ఎందుకంటే కేసు అనేది ఒక చిన్న మాట కాదు, ఒక అబ్బాయి లైఫ్ అయినా ఒక అమ్మాయి లైఫ్ అయినా ఖరాబ్ చేస్తుంది అది. సో మస్తు భయం అవుతుంది. ఏందో ఇప్పుడు చేద్దాం. మళ్ళా వచ్చేసాడు వంశీబాయ్.
కెమెరా పెద్ద మనిషి ఉన్నాడు.
ఏం చేయాలి, అది క్రిటికల్ అంటే సిచ్యువేషన్ అట్లాంటిది బాయ్.
నువ్వు కెమెరా ఏమైంది?
నేను చెప్పలే పొద్దు నుంచి రా రా అంటుంటే నువ్వు జోక్ అనుకున్నావు, ఏదో వీడియో కొట్టుకోవడానికి ఇట్లా ఏదో వీడియో కొట్టుకోవడానికి అనుకున్నావు, బాయ్స్ కానీ అనుకున్నావు.
అరే నా బాధలు నాకు ఉన్నాయిరా.
అవును, కానీ నీకు ఒక షాకింగ్ న్యూస్ చెప్పాలి, ఏం తెలుసా, నా మీద కేసు పెట్టారు.
ఏ మజాక్ లేక లవడలా ప్రాంకులు మీరు చిరాకు.
అరే బాయ్ నిజంగానే,
అరే ఆల్రెడీ చిరాకు ఉన్నారు, ఎందుకు ఎక్కువ?
అరే నిజంగానే బాయ్,
నాకే నా మైండ్లో ఎన్ని జరుగుతున్నా నాకే తెలుస్తలేదు.
నీకు నిజంగానే నాకు వాయిస్ కూడా పెట్టింది Indu, కానీ వాళ్ళకు కూడా చూపిస్తా, ఒక సెకండ్ నాకు చూపిస్తున్నా.
ఏం వాయిస్ పెట్టింది? ఏం పెట్టింది?
ఇదో మా పిల్లే కదా, ఇదో మా పిల్లే. సో మళ్ళీ అందరూ ఏంటంటే స్క్రిప్ట్ అనుకుంటారు, మళ్ళా వినండి.
మమ్మ, మా మామ నీ మీద ఏమో కేసు పెట్టిండు మమ్మ, నాకెందుకో భయం అవుతుంది. నువ్వు జాగ్రత్తగా ఉండు మమ్మ, లవ్ you మమ్మ.
ఏం చేసినావురా?
సరేనా? నువ్వు జాగ్రత్తగా ఉండు మమ్మ.
దీనికి ఏమైంది సడన్గా? ఏం చేసిర్రా?
అదే అప్పుడు జరిగింది కదా ప్రెగ్నెన్సీ, నీకు తెలుసు కదా ప్రెగ్నెన్సీ అయిందని చెప్పి, అందుకని అమ్మ ఇంటికి వెళ్ళింది.
అవును
మా ఇంట్లో వాళ్ళు నిన్న కూడా వాళ్ళ మామ కొట్టారంట. కొడితే ఏమంటారు కదా, చెప్పినా నేను వస్తాను అని చెప్పని, తర్వాత మళ్ళీ నేను వస్తానని చెప్పని, ఇంకా ఎందుకు వాళ్ళు ఏం ఫీల్ అయ్యారో నాకు తెలీదు. నేను మళ్ళీ అందరిలా నేను చెడుగా కూడా వాళ్ళకి కాల్సి వార్నింగ్ కానీ ఇట్లా నా పిల్లలు నేను చేస్తే కొడతాను చెప్పని కూడా నేను అనలేదు. ఎందుకంటే ఒక తల్లికి వాళ్ళ తల్లిదండ్రులకే ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ మీద ఏమంటారు కొట్టడానికి ఏమైనా రైట్స్ ఉంటాయి, నేను కూడా కాదు వాళ్ళకే రైట్స్ ఉంటాయి.
అవును అదే.
అయినా కూడా నేను ఏం వాళ్ళకి డిస్టర్బ్ చేయలేదు. బట్ ఇప్పుడు
కానీ ఇది చెప్పలేదా మళ్ళీ పెళ్లి చేసుకుంటారని? పెళ్లి చేసుకుంటాం కదా ఎట్లయినా
అన్ని చెప్పిందంట, కానీ తల్లిదండ్రులు వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు. ఎందుకంటే ఏ కన్న తల్లైనా కానీ ఇప్పుడు ఏంటంటే సడన్ గా నాకు మెసేజ్ పెట్టింది, ఇట్లా మీ కేసు పెడుతున్నారంట మా ఇంటికాడ స్టేషన్లో, సో ఇట్లా అని చెప్పింది.
ఉంటుంది, ఎవరికైనా పేరెంట్స్కి ఉంటుంది. కానీ బాధ
నాకు ఎప్పుడు ఎట్లా చెప్తా, నా వల్ల మళ్ళీ టీం మొత్తం పరువు పోతుందండి.
చెప్పినావు అన్న వాళ్ళకి మరి? ఎందుకు పోతుందిరా పరువు? పిచ్చా నీకేమన్నా? దాంట్లో పరువు పోయేదే ఉంది.
ఏం చెప్ప,
అది నువ్వు చేసుకోకపోతే పరువు పోద్ది, చేసుకుంటావు కదా ఖచ్చితంగా.
నేను చేసుకుంటా అంటున్నా, నేను పెళ్లి చేసుకుంటా అంటున్నా, అంతా నేను మాట ఇచ్చాను, మాట ఇచ్చిన, ఇంకేం చెప్పాలి చెప్పు.
బయట పిల్ల నా పిల్ల ఏమన్నా ఏం కాదు, మాట్లాడొచ్చులే, ఏం కాదు, చెప్దాం పా. ఏం వస్తావు
అంతమందిగా అదో నేను ఎందుకు మళ్ళీ చెప్తున్నా, వీడియో పెట్టడానికి కారణం కూడా చెప్తున్నాను. అందరూ అనుకుంటున్నారు ఏదో వీడియో పెట్టడం జస్ట్ స్క్రిప్ట్ ఇది. ఎందుకు వీడియో పెడుతున్నా అంటే ఏదో చెప్తున్నాను చూసారా, మీకు అందరూ తెలియాలి. ఎందుకంటే నాకు రేపు అనేది నాకు ఏమైనా కూడా మీరే ప్రూఫ్ ఉంటారు కాబట్టి చెప్తున్నా. లేదా నాకు ఇవన్నీ నా పరువుని మీ కళ్ళ ముందు పెట్టాలని నాకు అవసరం కూడా లేదు, అసలు నాకు వద్దు కూడా వద్దు. నాకు ఏడవాలో భయపడాలో నవ్వాలో ఏం అర్థమైతలేదు. నా మీద కేసు పెట్టారంట, ఏం అర్థమైతలేదు. సో ఇంకా మౌనికక్క నాకు ఎంతైనా మా అక్క ఉంది, ఎవరు చెప్పలేదు తెలియదు.
చెప్పినావా ఫస్ట్ అన్న వాళ్ళకి?
ఇంకా
చెప్పు పో మరి, ఎందుకు పా చెప్దాం పా, ఏం కాదు పా.
ఫస్ట్ మౌనికక్క అడగదు, ఎందుకంటే నాకు నీకు తెలుసు కదా మనకి ఎలా ఫస్ట్ మాడదాం మనతో, తర్వాత మాడదాం ఓకేనా, అంత రిస్క్ అయితే మాడదాం.
అరే నేను మాట్లాడతా బారా, ఏం కాదు, నువ్వు దాన్ని టెన్షన్ పెట్టుకోకు, పెద్దగా అవుతుంది.
ఫస్ట్ అయితే అక్కతో మా అక్క ఏం చెప్తా విందాం, నాకేం అర్థమవుతలే.
సరే
ఫస్ట్ అయితే ఎవరున్నా చూద్దాం బా. ఈ
అవును అడుగు ఫస్ట్ పర్మిషన్ తీసుకోమని.
మళ్ళీ ఏమైంది?
ఒక్క నిమిషము చిన్న పంచాయతీ అయింది, ఒకసారి సౌండ్ ఆపు అని.
ఏదో ఒకటి తీసుకొస్తావా చెప్పు.
సరే నేను పోతున్నాను, మీరు
ఎప్పుడు వచ్చినావురా?
ఓ పిలిచిండు పొద్దున్నడే ఫోన్ చేసి.
నువ్వు ఉండు, నీతో పని ఉంది కొంచెం. మార్నింగ్ దాకా ఉంటావా వెళ్ళిపోతావా?
పోతా వాడు రమ్మన్నాడు వచ్చిన.
మార్నింగ్ దాకా ఉండరా, చిన్న పని ఉంది.
ఇప్పుడు ఏమి పంచాయతీ కోసం వీడియో పెట్టినావు వంశీ? పంచాయతీ కోసం
కాదు, దాని గురించి కాదు
వంశీ పంచాయతీ ఉంటావా? నాకు రేపు మధ్యాహ్నం దాకా నీతో పని ఉంది.
ఏదో ప్రాబ్లం అంటే వచ్చినా వాడు ఏదో అంటున్నాడు చూడు ఒకసారి వాడికి.
ఏమైంది?
ఉండొచ్చా? ఏం కాదు కదా.
ఏమైంది? అరే నువ్వు మధ్యాహ్నం దాకా, రేపు మధ్యాహ్నం దాకా ఉండరా, నాకు నీతో పని ఉందా వంశీ?
ఇప్పుడు ఉండొచ్చా ఇక్కడ?
ఉండు, నిన్నెవడు
పోవాలా?
బాయ్, నా కోసం వచ్చిన అర్థం చేసుకో బాయ్.
ఏమన్నది నాకు అంత సినిమా లేదు కానీ.
మీ కోపాలన్నీ పక్కన పెట్టండి బాయ్ ప్లీజ్. చెల్లి నేను నీకు అన్నే కదా.
అరే నాకు నీతో చాలా పెద్ద పని ఉందిరా రేపు.
అక్క
నన్ను కామెంట్లల్లా ఏమైంది, నాకు క్లారిటీ వీడియో కావాలి, క్లారిటీ వీడియో కావాలి దొబ్బుతున్నారు.
ఇట్రా అన్న.
ఒక క్లారిటీ వీడియో కావాలి వంశీ, ఖచ్చితంగా కావాలి. రేపు ఉండు, మధ్యాహ్నం తర్వాత ఏమన్నా వేసుకోండి ఇద్దరు.
సరే ఫస్ట్ వాడిని చూడండి అది
ఏముండవు ఆయన అంత డొల్లో.
అక్క నామీద కేసు పెట్టారంట అక్క.
ఎవరు?
Indu వాళ్ళ పేరెంట్స్,
వాళ్ళ అమ్మకతే కదరా, వాళ్ళ డాడీ లేడు కదా.
వాళ్ళ మామయ్య పెట్టారంట.
నువ్వెందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు? ఫోన్ వచ్చింది
మెసేజ్ వచ్చింది అక్క, వాయిస్ మెసేజ్.
ఏందో వాయిస్ మెసేజ్ పెట్టింది అది.
వినిపి.
మమ్మ, మా మామ నీ మీద ఏమో కేసు పెట్టిండు మమ్మ. నాకెందుకో భయం అవుతుంది, నువ్వు జాగ్రత్తగా ఉండు మమ్మ. లవ్ you మమ్మ.
ఇది పెడితే కేసు అయితే కానీ వాళ్ళ మామ పెడితే ఎందుకు అవుతుంది రా? నువ్వు పిచ్చి సుల్లి వాడు కాకపోతే నాకు వీడియో రిలీజ్ అయ్యేంత వరకు తెలియదు తెలుసా?
వాళ్ళు భయపడేశారు కదా అక్క.
అయ్యో
అవును మాకు కూడా తెలియదు. నేను వాడు ఇందాక అడిగితే వాడు ఇట్లా
నా దాంట్లో
వాళ్ళ మామ ఏదో కొట్టి తిట్టి బలవంతంగా పెట్టిపోయారు అక్క పేరెంట్స్ అన్నాక.
అంటున్నారు. ఎందుకు పెట్టలేరు అక్క వాళ్ళు?
అరే పోయి మాట్లాడా. ఇప్పుడు నువ్వెందుకు ఏడుస్తున్నావు? నీకేమైంది? ఎందుకు భయపడుతున్నావు?
భయపడుతున్నాడు
కూడదు అంటే లేదు యుద్ధం, లేకుంటే కష్టం.
పోలీస్ కేసు.
భయపడేదంటే చిన్నప్పటి నుంచి చదువుకొని ఎవరికైనా ఉంటుంది కదా అక్క, లైఫ్ ఖరాబ్ అవుతుందంటే.
కూర్చో అన్నా.
అరే లేరా అరే నువ్వు
ఇప్పుడు ఏమైంది? నువ్వు నీకు తెలివిలేదురా సుల్లిగా, నీకు మంచిగా చెప్పినాం, ఇద్దరు కలిసి ఉంటే ఏది పడితే అది చేసి ఇంత దాకా తీసుకొస్తారా? పెళ్ళయ్యేంత వరకు ఆగే ఉచ్చి ఆగుతలే. బయట సిచ్యువేషన్లు చూసి కూడా మీరు నాటకాలు తెంకుంటా కలిసి లివింగ్ లవడా అని. మరి వీళ్ళు కూడా లవర్స్ కదా, మరి వీళ్ళు ఎందుకు కలిసి ఉండలేరు?
మేము లవర్స్ కాదు, ముద్దులు తీయకు.
అక్క అక్క ఒకటి చెప్పాలి, నేను చేసింది తప్పే. నేను అందరిని మొగోళ్ళలాగా వదిలేసి వెళ్ళిపోకుండా నీకు స్టాండ్ తీసుకుంటా, మా అమ్మల్ని ఒప్పిస్తా.
అరే నువ్వు చేసిన తప్పట్లే, ఈ కాలంలో అందరు చేస్తారు.
అరే
10th class పోరీలు కూడా ఎగ్జామ్స్ అయిపోగానే లవర్ రాని లవడా అని తిరుగుతారు. అంత ఎయిత్ నుంచే లవర్స్ మెయింటైన్ చేసేటోళ్ళు ఉన్నారు. అది కాదు, నీకు తెలివి లేదా? ఆటలలో చెప్తున్నారు, టీవీలలో చెప్తున్నారు, అన్నిట్లలో చెప్తున్నారు కదా, యూజ్ చేయండి యూజ్ చేయండి. మీ అసలు వల్ల పిల్లలు పుట్టేటోళ్ళని కూడా ఇది చేస్తున్నారు మొత్తం.
అక్క నీకు చెప్పమంటా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అక్క, నేను ఏ చెప్పాను? నేను అబార్షన్ చేయించుకొని చెప్పని చెప్పను లేదు, ఆ పిల్లని చంపని చెప్పను లేదు.
అరే నువ్వు చెప్పలేవురా అసలు ఇలాంటి ఆ పిల్ల ఇప్పుడు ఆ పిల్లకి మేత ఎంత అయితే 20 పడతాయి.
నేను ఏ చెప్పాను తెలుసా అక్క? మేజర్ అయిపోయింది అక్క.
ఈ ఏజ్లో ఏం అవసరం రా పిల్లకి?
అక్క ఒకటి చెప్పాలి అక్క, ఇప్పుడు నాది ఒకటి తప్పని కాదు, ఇద్దరు లవర్స్ ఉన్నప్పుడు ఒక రియాలిటీ లైఫ్ మెయింటైన్ చేసుకోండి.
నువ్వు ఎవరికి చెప్పినావు? రిషన్కి చెప్పినావు? నాకు వీడియో చూసేంత వరకు తెలియదురా వంశీ.
నాకదే చెప్పిండు ఫోన్ చేస్తే నేను వస్తా రా నా ప్రాబ్లం.
అక్క ఒకటి చెప్పాలి అక్క, నాకు ఊపిరి కూడా
ఎవడు ఉన్నాడు బాయ్ నువ్వు అని
నువ్వు ఇప్పుడు నీ బాధ ఏంది?
చూసుకోలేకపోతున్నా, నాకు టెన్షన్ ఉంది.
ఇప్పుడు మీ పిల్లనే కదా, మీ పిల్లనే మాట్లాడతాను గ్యారంటీ ఉంది కదా, మరి ఇంకెందుకు భయపడుతున్నావు?
ఒరే ఏం కాదురా నాయన, తెలిసిన వాళ్ళు ఉన్నారు మాట్లాడచ్చు.
దేనికి భయపడుతున్నావు?
అక్క భయం కాదక్క, ఓపెన్ చెప్పాలా అక్క, నాకేమైనా కాదక్క, నేను నిలబడతాను అక్క, బరాబర్ చెప్తున్నా కదా.
మరి ఇంకేంది?
నాకు సైకి వేసిందా, నా పిల్లకు చెప్తున్నా, నేను జైలుకి కాదు ఎంత దూరం నేను పోతా.
మరి ఇంకేంది?
కానీ నాకు మనసులో బాధ తెలుసా, నా వల్ల నా ఫ్యామిలీ ఇట్లా, నా కొడుకు ఇట్లా చేశాడని చెప్పని మా అమ్మ నాన్న బాధపడుతున్నారు.
సరే మీ అమ్మతో మాట్లాడినావా?
మన గురించి ఆలోచిస్తుండు, మనందరి గురించి.
మీ అమ్మతో మాట్లాడినావా? మీ అమ్మకి చెప్పిన విషయాలన్నీ?
అక్క చచ్చిపోతారక్క.
మరి మరి మొగడింట్లో చెప్తారా?
మీ ఇంట్లోనే పేరెంట్స్ చచ్చిపోతారు అన్నప్పుడు ఆమె ఆడపిల్ల అన్న.
మరి వాళ్ళ ఆడపిల్ల ఇంట్లో ఉంటుందా?
వాడంటే పరువు పోద్ది కదా మన అందరిదే అని ఆలోచిస్తుండు. ఇప్పుడు టీం అందరిది అదే చెప్పొచ్చు కదా అని నేను అదే అన్నా.
మరి వీడియోలు ఎందుకు పెట్టారు? ఫస్ట్ వీడియో ఎందుకు పెట్టిర్రా మరి వీళ్ళు? మీరు ఫస్ట్ వీడియో ఎందుకు అప్లోడ్ చేసారు మరి వీళ్ళు?
అక్క దో అక్క నేను అదే చెప్తా, ఎందుకు వేడే తెలుసా, రేపటి రోజు ఒక ఆడపిల్లకి ఏమైనా అయిందనుకో, ఒక మగోడికి ఏం జరిగిందనుకో ఎవరు దేకరక్క, ఎవరు చూడరక్క.
అరే మీ మగజాతి కోసం కొడుకు.
అక్క నిజం మాట అక్క, ఇది నిజం మాట చెప్తున్నా, నేను చెప్తా. ఒక అబ్బాయికి ఏమైందంటే ఎవరు చూడరు. ఒక అమ్మాయి చిన్న మాట వేసిందనుకో, ఆ అమ్మాయికి చేశాడు చేశాడు చెప్పని నన్ను జైలు కాదు నా ఊరి కమ్మం కూడా ఎక్కిస్తారు. నిజం మాట అది.
వాడు చూపించుకుందామని నార్మల్ ఇట్లా అమ్మాయి కోసం ఇట్లా చేపిద్దామని.
అదే ఎందుకంటే రియాలిటీ లైఫ్లో అందరూ తెలియాలి కదా, అందరూ అంటుంటారు. ఆల్రెడీ కామెంట్ కూడా వేశారు నా స్క్రిప్ట్ అని చెప్పని.
సరే Indu కరెక్ట్ గట్టిగా ఉంటే ఏం కాదు, మాట్లాడదాం. ఫస్ట్ వాళ్ళ మమ్మీతో ఒకసారి నేను వాళ్ళ మమ్మీ Number ఈరోజు మాట్లాడింది మధ్యాహ్నం, ఫోన్ చేసినావా?
నేను అదే అంటున్నా, ఏ ఏరియా రా వాళ్ళది, ఏ ఏరియా పోలీస్ స్టేషన్?
మధ్యలో ఫోన్ చేసి స్విచ్ ఆఫ్ వచ్చింది ఫోను.
నేను ఎప్పుడు కాల్ స్విచ్ ఆఫ్ వస్తుంది ఫోన్.
మరి ఆ పిల్లని ఏమన్నా అంటుర్రేమో, మొన్ననే కొట్టిరని చెప్పేసి అన్నది ఆ పిల్ల. ఇప్పుడు ఏంది సిచ్యువేషన్?
అయ్యో పేరెంట్ వాళ్ళ డాడీ వాళ్ళ మమ్మీ ఏమనుకున్నా వాళ్ళ మామ ఎందుకోకుండా పరువు.
వాళ్ళ డాడీ లేడే, వాళ్ళ డాడీ వాళ్ళ మమ్మీని మోసం చేసి వదిలేసి వెళ్ళిపోతే వాళ్ళ అమ్మ సింగిల్ పేరెంట్గా ఆ పిల్లని ఒక్క వాళ్ళ
అవును, మరి మళ్ళీ ఇజ్జత్ తీస్తుందనే పెయిన్ ఎందుకు ఉండొద్దు వాళ్ళ ఇంట్లోకి?
మరి ఉంటది ఉంటది.
మరి ఉంటుంది అన్నప్పుడు నేను అర్థం చేసుకోవాలి కదా.
ఒరే నీది ఒకలాగా పక్కింటోడిది ఒకలా అన్నట్టు చేయొద్దురా.
వాళ్ళ పేరెంట్స్
వాడు ఇంకా ఆడపిల్ల
అక్క అక్క ఒకటి
ఇంకా
తరపున ఫ్యామిలీ.
చెప్పాలా అక్క, నీకు చెప్పాలా? నేను అందుకని చెప్పాను, ఒకవేళ చెప్తున్నా, ఒక మొగోళ్ళగా ఆలోచించుంటే ఈ పాటికి ఒక ఆడపిల్లని తీసుకెళ్ళి రావడానికి, ఇంటికి వెళ్ళి తీసుకోవడానికి నిమిషం పట్టదు.
నీకు అంతగానం లవ్ ఉంటే పోయి తెగిచ్చి మాట్లాడు.
మళ్ళీ చెప్తున్నా, నేను అన్నీ చెప్తున్నా, వీడియోలో చెప్పాను తెలుసా, మేము చేసిన తప్పే, మేము ఒప్పుకుంటున్నాను, ఏం చెప్తున్నా, మేము ఒప్పుకుంటున్నాను. సో చెప్తున్నాను, వాళ్ళు ఏమన్నా పడు, సరే పడు అని చెప్పి అంటున్నా. బట్ ఏంటంటే ఇప్పుడు నా మీద కేసు పెడితే బరాబర్ చెప్తున్నా, ఆ పిల్ల కూడా స్టేషన్ చుట్టూ తిరగాల్సి వస్తుంది. నా పరువు ఏమైనా నాకు పర్లేదు, ఎందుకంటే ఒక మొగోడిని బాయ్, నేను బయటికి వెళ్ళి ఇంకో 100 మంది అమ్మాయిలు, 5 మంది అమ్మాయిలు పట్టుకున్నా వస్తారు.
ఇప్పుడు
అది
నువ్వు అంతవరకు
నిజమాట
తప్పురా నాని, కానీ
ఎందుకు తీసుకొస్తావు?
చెప్తున్నా దో నేను
కరెక్టే నాకు అర్థమైంది.
నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు?
రియాలిటీలో చెప్తున్నా, ఒక ఆడపిల్ల స్టేషన్ అడుగు పెట్టింది అనుకో,
అరే నువ్వు ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఇప్పుడు
కానీ ఒకటి చెప్తా ఉన్నాని, నువ్వే
ఇగో
నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు
చూసుకోవాలి నాని ఆ పిల్లని దగ్గరుండి.
అంతవరకు చెయ్యకు, వాళ్ళ కాళ్ళన పట్టుకో, ఇంకేమన్నా చేసుకో.
అసలు? ఇప్పుడు ఏంది తెలుసా, నువ్వు నిజంగా ఇది అయిపోతే ఆ పిల్లకి అక్కడ ఇబ్బంది అవుతుందో, నువ్వు పాటికి బట్టలు సర్దుకుని వెళ్ళిపోవాలి ఆ పిల్ల దగ్గరికి.
పోతా, బరాబర్ పోతా అక్క.
మరి ఎందుకు ఇంకా ప్లాన్ చేసుకోలేవు నువ్వు?
అక్క నాకు ఒకటి చెప్పాలక్క, ఇప్పుడు ఇది టీం అంటే చిన్న టీం కాదక్క. ఇప్పుడు నేను ఉండి ఇన్ని రోజులు చిన్న ఏదంటారు కదా పక్కన ఏదో
వాళ్ళు ఈడ పెడితే ఎవరైనా తెలిసిన వాళ్ళతో మాట్లాడొచ్చు. అక్కడ అది
టీం ఇద్దది కాదు
అర్థమవుతుందా
నిజమో కాదా, బెదిరిస్తుర్రో అబద్ధం
అందరిది కాదు అనుకుంటేనే పెద్ద పని చేసి.
వాడు అట్లీస్ట్ టీంలో వాడికైనా చెప్తే సపోర్ట్ ఇస్తాం అంటే ఉంటాం కదా మనకి చెప్పిండు.
చెప్తుర్రో ఎవరికి తెలుసు. అంటే ఇప్పుడు నమ్మడానికి కూడా లేదు నిజంగా. మరి నిజంగా పెట్టిస్తుర్రో లేకపోతే అబద్ధమో లేకపోతే కావాలని ఆ పిల్లని బెదిరిస్తుర్రో అట్లా కూడా అనుకోవచ్చు కదా.
అరే పెట్టి నీరా అది కాదు.
అక్క? వాళ్ళు నాకు అన్న ఫోన్ వచ్చింది అక్క, నేను
అరే వాళ్ళు ఏమైనా చేస్తుర్రేమో వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమైనా చేపిస్తుర్రో బెదిరిస్తే తప్పు తప్పు.
పోలీసులా కూడా మాట్లాడారు అక్క వాళ్ళు.
అలా నువ్వేమన్నావు, మా ఇంట్లో Indu వాళ్ళ మమ్మీకి మాత్రమే మన రిలేషన్ కోసం తెలుసు అన్నావు. మీ ఇంట్లో కూడా మీ మమ్మీకి జస్ట్ మీ Family వరకే తెలుసు అన్నావు. ఇప్పుడు చుట్టాలు వేరే ఉంటారు కదా, వాళ్ళు కాకులా పొడిచి పొడిచి దెంగు సంపద సావ దెంగుతారు వాళ్ళు. సో ఇప్పుడు వాళ్ళ మామ మరి అక్కడ ప్రెజర్ ఎందుకు చూపిస్తుండో ఏందో నువ్వు పోయి మాట్లాడాలి లెక్క మీద. లేకపోతే ఆ పిల్ల వచ్చినాక ఆ పిల్ల కూర్చోబెట్టి వాళ్ళ అమ్మని పిలిపించి మాట్లాడాలి. ఇంతకన్నా మనకు పెద్ద సొల్యూషన్ లేదు. మరి వైజాగ్ పోయి విజయవాడ పోయేంత లేదు ఇప్పుడు. ఇప్పుడు పోవాలంటే మనకు 100 ప్లాన్స్ ఉంటాయి. ఇప్పుడు వీళ్ళిద్దరు పంచాయతీ ఏందో తెంపడానికే సగం ఇదైపోతున్నా.
ఇప్పుడు కూడా నేను పిలవడానికి నాకు భయం అవుతుంది. నాకు నైని కూడా నైన్కి చెప్పినా నేను మధ్యాహ్నం.
అరే నువ్వే జాగ్రత్తగా పిలిచి నువ్వే పిలుచుకొని
నువ్వు నైన్కి చెప్పినావు కానీ ఆయన వస్తాడని నాకు చెప్పలేవు.
అవును అవును చెల్లి, నాకు తను బెస్ట్ ఫ్రెండ్, నా చెల్లి నువ్వు, అర్థమవుతుందా?
నువ్వే చూసుకోవాలిరా ఇప్పుడు.
నీ గురించి అంటలేదు, దీనికోసం అంటుందా.
ఓకే,
ఇప్పుడు నిన్ను ఆయన ఆయన ఆయన
అసలు ఈ టాపిక్ వదిలేరా, మా సోదొద్దు, నీ చూసుకోరా, నీ నువ్వే దగ్గర నుండి చూసుకోవాలిరా.
సరే సరే
స్టేషన్లకు తిరుగుతుంది అది కూడా, అంటే పరువు గురించి కాదు, ఆ పిల్ల గురించి ఆలోచించు. హెల్త్ ఇంపార్టెంట్ ఆ పిల్లది.
నేను ఆ పిల్ల గురించి ఆలోచించాను కాబట్టి ఇప్పుడు నీ ముందు ఏడవలేదు, నీకు అర్థమవుతుందా? నీ ముందు ఏడ్చాను నేను, ఏడవలేదు.
అదే అదేలే
ఎందుకు ఏడ్చాను అక్క? ఒక ఆడపిల్ల ఇప్పుడు అక్క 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 అంత అర్థం అవుద్ది నాకు, అన్నిటైనా అర్థం అవుద్ది చెప్పని ఇప్పుడు ఏడ్చాను నేను.
నాకు అర్థమైంది,
అరే నువ్వు ఫస్ట్ రేపు పొద్దున్న ఫోన్ చేయి, ఇందుకు ఫోన్ చేద్దాం, లేకపోతే వాళ్ళ అమ్మకి ఫోన్ చేయి.
నువ్వు స్టార్ట్ కాదు,
ఒకవేళ ఫోన్ లిఫ్ట్ చేయకపోతే రేపు స్టార్ట్ అయిపోదు, ఓకేనా?
సరే అక్క,
నువ్వు రేపు ఖచ్చితంగా
లేకపోతే ఆ పిల్ల ఒక
అక్క
నువ్వు
రోజు వెయిట్ చేద్దాం.
అక్క
పో, లేకపోతే ఆ పిల్లని చూసుకోవడానికన్నా నువ్వు ఖచ్చితంగా వెళ్ళాలి.
అలా కాళ్ళు పట్టుకో, వాళ్ళు ఒప్పుకోకుంటే వాళ్ళ ఇంటి ముందట కూర్చో.
నేను కాలు పడ్డా చెప్తున్నా కదా, నేను వాళ్ళకి ఏం చేయమని చేస్తా
మరి అలాంటప్పుడు ఇంకా లేట్ చేయకుండా వెళ్ళాల్సింది.
ఆ పిల్ల ఫుడ్డే తినలేదంట తెలుసా నిన్నటి నుండి.
అసలు అయ్యో హెల్త్ ఇంపార్టెంట్ రా ఇప్పుడు, నువ్వు అది చూసుకోరా ఫస్ట్.
ఆ పిల్ల ఫుడ్ తినకుండా ఏడుస్తుందంట.
ఈ సోదంతా అవసరం లేదురా నీకు,
అంతెందుకు నేను నైని మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఇప్పుడు దాకా కూడా ఇందాక పైన అన్నం తిన్నా అని చెప్పనింది, కోపడింది. నేను అన్నం తిన్నాని చెప్పాను నేను, ఇప్పుడు దాకా కూడా అడగతానే ఉంది, వద్దని చెప్పిన.
అవును రా, కానీ నువ్వు ఉట్టి మనిషివే, నువ్వు అది ఉట్టి మనిషి కాదు, నువ్వు ఉట్టి మనిషివే కదా. నీకు ఒక రోజు చక్కెర వచ్చినా నడుస్తుంది.
దాన్ని జాగ్రత్త చూసుకోవాలిరా.
ఆ పిల్లకు బాగాలేదు కదా, ముందే ఆ పిల్ల సగం ఫుడ్డే తినదు, ఆ బ్లడ్ తక్కువ. లాస్ట్ టైం అందరం బ్లడ్ డొనేట్ చేస్తే ఆ పిల్ల ఒక్కదాన్ని తీసుకోలే.
అదే రాలేదు, బ్లడ్ రాలేదు అది చెప్పింది.
ఇగో ఈ ఒక్కరోజు ఆగుదాం, ఈరోజు ఆగు, రేపు ఆగుదాం, ఎల్లుండి ఒకవేళ రాలేదు పంపిస్తలే ఫోన్ ఆన్ కాకపోతే చక్కగా రెడీ అయ్యి కార్ మాట్లాడుకొని అందరం కలిసి వెళ్ళిపోదాం.
అక్క ఇప్పుడు ఏం చేద్దాం అక్క చెప్పు అక్క.
అంతకుమించి ఏం చేయం.
ఏం కాదు, ఎవరేమనరు, టీం మాట్లాడదాం, అన్న వాళ్ళతో కూడా మాట్లాడి మెల్లగా మాట్లాడి చెప్దాం.
అక్క ఒకవేళ వాళ్ళు పోలీసులు వచ్చి నన్ను తీసుకెళ్ళిపోతే అక్క?
ఒరే ఎవడు రాడ్రా, ఎవడు రాడు, మేము ఉన్నాం కదరా, మనకి ఎంతమంది తెలియదురా, మనమేం కొత్త మనకి ఆడ నాకు నీ ఏపీ మొత్తం నేను ఉన్నాగా, నేను చూసుకుంటా ఏపీది.
ఈడు దాకా రా అక్కడ కేసు అయింది అంటే ఇక్కడ కేసు అక్కడ కేసు అయింది, జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. 2 days time ఇస్తారు రా అయినా అరే లాంగ్ ఉన్నామంటే టైం ఇస్తారా?
తెలంగాణ అన్న వాళ్ళు ఉన్నారుగా, ఎందుకు ఇంకా?
లాంగ్ ఉన్నామంటే టైం ఇస్తారు. అది నిజమో కాదో ఫస్ట్ తెలుసుకుందాం. ఫస్ట్ నిన్ను బెదిరియడానికి వాళ్ళు మరి ఏమన్నా వాళ్ళు ఏమైనా చేస్తారేమో అది చూసుకో.
నువ్వేమైనా తప్పు చేస్తున్నావు ఆరా, పెళ్లి చేసుకుంటా అన్నావు కదరా, చేసుకుంటా ఇంకేంది బాధ?
వాళ్ళ అమ్మకి తెలుసుగా, వాళ్ళ అమ్మ
నేను చెప్తున్నా, నేను చేసుకుంటా అని చెప్పినా వాళ్ళు కాదు కాదు, నీకు అర్థమవుతుందా? ఏం చేయమన్నా చేస్తా అంటున్నా.
పోనీ నా నీ కూర్చోబెట్టి మాట్లాడితే వాళ్ళే చక్కగా అవుతారు, వదిలేసి. 10 మంది ఏమనుకుంటారో అన్నది ఆలోచించకు.
ఇప్పుడు కంగారు పడాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు మీ ఇద్దరు లైఫ్ ఆల్రెడీ డిసిషన్ తీసేసుకుర్రు, పెళ్లి చేసుకుంటారుగా, వదిలేసి రిలాక్స్ ఉండు.
వచ్చిందనుకో, ఒక్కతే వచ్చిందనుకో, చక్కగా పిత్తలు ఏదో ఒకటి వేసి పెళ్ళి
నీకేమైంది, ఇంత పెద్ద ఇల్లు, ఇంత పెద్ద ఫ్యామిలీ ఉంది, ఇంకేం కావాలి నీకు? అందరం ఉన్నాగా మేము అందరం.
అలా పెద్ద ప్లాన్ చేసుకొని ఏదైనా చేద్దాం, చిన్నగా పెద్దగా.
వాళ్ళ అమ్మకి అప్పుడప్పుడు మెల్లగా అర్థమవుతుంది, బాబు ఉన్నా బాబు ఉన్నా
వాళ్ళ అమ్మకు ఓకేరా, చుట్టుపక్కల వాళ్ళు మాటలు అంటారు. ఇప్పుడు వాళ్ళ అమ్మ ఒక్కతే ఉంది కదా ఇన్ని రోజులు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చూసుకొని ఉంటారు.
అంటారు. అదే రక 10 మంది 10 అంటారు.
వాళ్ళకు ఉండదా ఇన్ని రోజులు నేను చూసుకుంది మేమే అంటే ఒక మాట అంటే పడతలేమో.
అదే
చాలా ఉంటాయి రా పంచాయతీలు.
అదే అదే
ఇప్పుడు వాళ్ళన్నా కూడా ఇప్పుడు ఇదంతా పంచాయతీ కెమెరాల ముందు మాట్లాడినా మళ్ళీ అక్కడేమో ఎఫెక్ట్ పడతాయి, ఎవరికి తెలుసు.
అందుకే నువ్వు ఫస్ట్ ఇవి వద్దు, నువ్వు ఫస్ట్ పోవాలి.
యాక్చువల్లీ ఏంటంటే నాకు ఇంకా బాధ తెలుసా, నాకు ఈ బాధ తెలుసా. యాక్చువల్లీ ఏంటంటే మా మామ పోలీసు, నీకు తెలుసు, ఇక్కడే పక్కన, అర్థమైందా?
అదేరా నాకు అర్థం.
అర్థమైందా? ఇప్పుడు ఇది ఒకవేళ ఒక పిఎస్ఎన్ కేసు అయినప్పుడు ఏ వీడియో అయినా ఒక మాట వెళ్ళింది అనుకో, ఏందిరా నా పౌరుడు తీస్తున్నారా చెప్పని మా మామ నన్ను కొట్టి నన్ను మా ఊరికి వెళ్ళిపోయాడు అనుకో, నేను ఎక్కడికి పోవాలి చెప్పు? నేను ఈ పిల్లలు సెట్ పోగలుగుతా చెప్పు?
ఫస్ట్ అన్నొద్దు, నువ్వు రేపు పొద్దున బయలుదేరు ఖచ్చితంగా.
రేపు మాట్లాడు.
స్టార్ట్ అయ్యి మాట్లాడినావు అనుకో,
ఒకసారి ఫోన్ ఆన్ అయిన దాకా వెయిట్ చేయి. ఒక రోజు అంతా వెయిట్ చేద్దాం. రేపు ఫోన్ ఆన్ అయిందంటే బయలుదేరదాం, లేకపోతే ఏదో ఒకటి చేద్దాం.
వెయిట్ చేసి కాల్ అన్న మాట్లాడు. అది ఏం కాదు, ఎవరేమనరు నిన్ను, మాట్లాడవచ్చు మనం. నువ్వు దాని గురించి ఎక్కువ టెన్షన్,
అంతే, ఆలోచించకు ఎక్కువ, పట్టించుకోకు, లైట్ తీసుకో.
హెల్త్ మంచిగా చూసుకోమని చెప్పు అంతే. ఇంకోసారి చేస్తే
అరే నువ్వు రేపు ఉంటున్నావా ఏంది నీ పరిస్థితి, నువ్వేంది చెప్పు.
ఈడే రమ్మన్నాడు ఏదో అర్జెంట్ అంటే ఈడ
నువ్వు ఉంటావా? నా రేపు నీతో పని ఉంది. నీకు రేపు ఒక క్లారిటీ, ఒక క్లారిటీ వీడియో కావాలి నీతో, కోమలితో, నైనితో
కొట్టుకో అక్క, కొట్టుకొని వెళ్ళిపోతా.
ఫోన్ మాట్లాడాల్సి ఉంటుంది. నువ్వు అది నైని దూరం దూరం ఉంటానా కూడా నాకు 2 క్లిప్స్ ఇస్తా అంటే అట్లా కూడా ఇవ్వండి, లేకపోతే ఇట్లా. నాకు ఇక్కడ పిచ్చి అన్ని కామెంట్లు అవే వస్తున్నాయి. ఏ వీడియో కొడదామన్నా అది దానికి ఖచ్చితంగా ఆ వీడియో కొట్టిన తర్వాత వేరే వీడియోలు కొట్టచ్చు.
నాకేం లేదు అక్క, మీ ఇష్టం.
రేపు మధ్యాహ్నం వరకు ఉండు. వీడియో కొట్టినాక మీ ఇద్దరు ఒకసారి మాట్లాడుకున్న తర్వాత ఒక డిసిషన్ తీసుకొని నాకు ఒక వర్షన్ చెప్పండి ప్లీజ్. ఇప్పుడు బట్టలు తెచ్చుకున్న ఉన్నాయి కదా,
ఇప్పుడు సరే అంటాడు, రేపు కోమలి ఏమంటే అంటాడు.
నా బట్టలు ఉన్నాయి అక్క, నా బట్టలు ఉన్నాయి, నా యాడి పెట్టేసి వెళ్ళాడు.
ఇప్పుడు సరే అంటాడు, రేపు కోమలి ఏమంటే అదే అంటాడు ఆయన.
ఆపే వీళ్ళది. రేపు మాట్లాడు. రేపు నెక్స్ట్ గల్లీ పోలీస్ క్లారిటీ వీడియో పక్కా కొడతా.
ఎందుకురా రానన్నా, ఎందుకురా ఇట్లా పిలిచి చూసినావు ఇట్లా ఉంటుంది నాకు.
మరి నేను ఉన్నప్పుడు వెళ్ళిపోవాల్సింది,
నా కోసం వచ్చే అర్థం చేసుకో అంతే.
నీకోసం వచ్చినందుకు ఏవో మళ్ళీ దెంగులు తింటున్నా.
నేను మాట్లాడతా నైన్ చెల్లి
మరి వెళ్ళిపోవాల్సింది ఉన్నప్పుడు.
అరే ఏం గెలక్కే ఏందిరా
గమ్ముగుండు, ఎందుకు చేస్తున్నావు?
మరి ఏంది వెళ్ళిపోతా, ఎవరు ఎందుకు పిలిచినావు, ఎవరికి మాట్లాడుతున్నావు?
వెళ్ళిపోతున్నామో ఫోన్ చేసిండా, స్టోరీ పెట్టిండా అని అడిగినావు పొద్దున.
నేనేం అడగలే ఆయన గురించి.
అవును, నన్ను అడిగింది ఎవరితో, ఎర్రిపుగ్గు దేవతో.
అవి వేరే ఉంటాయి, అది వేరులే, అది వేరు.
సరే రేపు 2 రోజులు ఆగి చూద్దాం, మూడో రోజుకి కన్ఫర్మ్ చేసుకుందాం. ఒకవేళ రేపు ఆగి రేపు అంతా చూద్దాం. ఒకవేళ ఎవరైనా Indu ఫోన్ స్విచ్ ఆన్ కాకపోయినా పోయి మాట్లాడంటే ఆన్ కాకపోతే వెళ్ళిపో, లేదనుకో అది మాట్లాడుతుంది పక్కా.
ఏం కాదురాడా, ఏం టెన్షన్ తీసుకో.
అది వేరే ఫోన్ నుంచైనా ఫోన్ చేస్తుంది ఆ పిల్ల లైట్.
ఏం కాదని చెప్తుండు చూడు, మళ్ళీ మీదకి వచ్చినప్పుడు
వాళ్ళమ్మ ఉంటుంది, వాళ్ళ అమ్మకు తెలుసు ఎట్లా.
లేదొక మాటలు అంటారు,
సరే ఇప్పుడు మీరిద్దరు
అప్పుడే చేయాల్సింది కదా అని చెప్తారు.
చెల్లి గమ్ముకుంటారా మీరు ఇద్దరు పడుతున్నారా?
అయ్యా ఏం కాదన్న చెప్తుండు, అందుకే నేను చెప్తున్నా.
అరే వంశీబాయ్ వంశీబాయ్,
అందుకే.
ఏమైతుంది, ఏం జరుగుతుంది?
ఆల్రెడీ ఇప్పుడు దాకా నేను 3 కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చినాను అక్క ఆయన కోసం వెళ్ళి వెళ్ళి.
సరే పో, నేను పొద్దున ఫోన్ చేస్తా, పడుకోపో ఇప్పుడు. తిన్నావా
ఏ నాకేమొద్దక్క, అన్నం ఏమొద్దక్క
నువ్వు? ఎక్స్ట్రా తెంగికుండా నా అద్దె కడుపుతో ఉంది, నువ్వు కాదు, నువ్వు తినాలి గమ్మున.
అక్క.
దానికి తినబుద్ధి కాదు, నీకు తినబుద్ధి అయితే కదా.
ఆ పిల్ల నాకు ఆ పిల్లని చూడకుండా తినబుద్ధి అవ్వదక్క.
సర్లే అన్న, తినకు ఆ పిల్ల దగ్గర పోయే వరకు.
తిను అట్టే చచ్చిపోతాం కావాలంటే, ఏం కాదు
ఏంది ఎంత చిరాకు తెంగిపిస్తారు అమ్మ.
ఏం కాదు.
పెట్టి ఆపి ఇప్పుడు.